వధూవరుల కుటుంబాలతో ప్రారంభించండి.
నేనొక్కటే కోరుకున్నాను, కానీ మీరు అది కూడా నెరవేర్చలేకపోయారు.
God bless you.
ఇంట్లో పెద్దవాళ్లందరూ దీవించడం అయిపోయిందా?
ఇంకా మిగిలి ఉంది.
ఇదేంటి, నేను ఎక్కడికొచ్చాను? సంతోషంగా ఉండండి తల్లి. అచ్చం మీ అమ్మలాగానే కనిపిస్తున్నావమ్మా.
అమ్మమ్మ, మీరు, నేను అనుకున్నాను మీరు
ఈరోజు నేను రానని. అవునా? చాలా సరిగ్గా ఆలోచించావు నువ్వు. నేనైతే తిరిగి వెళ్ళిపోతున్నాను. ఇదంతా సాయిబాబా మహత్యమే సోనాలి. నేను తిన్నగా ఇక్కడికి వచ్చాను.
ప్రహ్లాద్ చెప్పింది నిజమే. సాయి నా మనసులో మాట తప్పక వింటారని.
సోనాలి, నువ్వు నన్ను పెళ్లి కానుక అడగలేదు?
మీరు మా అమ్మమ్మని తీసుకొచ్చారు, అదే చాలు సాయి నాకు.
అది మీ ఇద్దరి కోరిక, మీ ఇద్దరూ ఒకరినొకరు కలవాలని. కాని కానుకంటే ఏంటో తెలుసా? అది అడక్కుండానే ఇచ్చేది. నేను నీకొకటి ఇవ్వాలనుకుంటున్నాను, అలాగే మీకు కూడా. నాతో రండి.
ఆకాశంలోకి చూడండి.
ఏముంది ఆకాశంలో?
అమ్మా,
అమ్మ సంధ్య,
అమ్మా, నిన్నెప్పుడూ నేను చూస్తూనే ఉంటాను, మనం మళ్ళీ కలుసుకుంటామని. కానీ నువ్వెప్పుడూ బాధపడుతూ ఉంటావు. బ్రతకాలన్న ఆశనే వదిలేశావు. అది చూసి నాకు బాధ కలుగుతుంది.
సంధ్య, ఇక నుంచి నేను ఎప్పుడు బాధపడనమ్మా, ఒట్టు తల్లి.
సోనాలి, నేను ఎల్లవేళలా నీకు తోడుగానే ఉన్నాను. నువ్వెక్కడున్నా, ఏ దేశంలో ఉన్నా ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వెప్పుడు ఒంటరిదానివి కాదు. అందుకని నువ్వెప్పుడూ బాధపడకూడదు.
అలాగే అమ్మా.
చూసారా, మళ్ళీ ఈ బైరాగి కనికట్టు చేశాడు. అందుకే ఇతనంటే నాకు నమ్మకం లేదు.
లేదు, సాయి నాకు మా అమ్మని చూపించారు. సాయి నాకు భగవంతుడితో సమానం.
రాముడు మీకు మేలు చెయ్యాలి.
మీ అందరికీ ఒకటి చెప్పాలనుకుంటున్నాను నేను. నానా, మీకు తెలుసా నేను మీ ప్రతి మాట ఎందుకు వినేదాన్నో? ఎందుకంటే నాకు మా అమ్మ లేదు కాబట్టి. పూర్తి ఒంటరిదాన్ని నేను. ఇక ఆ విషయాన్నే మీరు అలుసుగా తీసుకున్నారు. దాన్ని ఆధారం చేసుకుని మీరెప్పుడు నా మీద మీ ఇష్టాన్ని చెలాయిస్తూ వచ్చారు. కానీ ఈరోజు నాకు మా అమ్మ దొరికింది, సాయి రూపంలో.
What is this nonsense Sonali?
అమ్మ అలాగే ఉంటుందిగా, పిల్లల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వాళ్ళ మనసులోని మాటని చెప్పకుండానే చదవగలిగేది. ఇవన్నీ నాకు షిరిడీలో దొరికాయి సాయి కలిశాక. సాయి నాకు మా అమ్మమ్మని చూపించారు. నేను ఆశ్రయగృహం నిర్మిస్తున్న సమయంలో ఎంతో ప్రేమతో నచ్చ చెప్పారు నాకు నేనేం తప్పు చేస్తున్నాను. ఇక ఈరోజు సాయి నాకు మా అమ్మని దర్శనం చేయించి నా ఒంటరితనాన్ని శాశ్వతంగా సమూలంగా పోగొట్టేశారు. నాకు విశ్వాసం కలిగింది, సాయి దగ్గర ఉండటం అంటే మా అమ్మ దగ్గర ఉండటంతో సమానమని. ఆ కారణంగా ఈరోజు నేను మీ అందరి ముందు ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఒకవేళ ప్రహ్లాద్కి ఏ అబ్జెక్షన్ లేకపోతే ఇక ఇప్పుడు నేను మా అమ్మని వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళను. నేను సాయికి దూరంగా వెళ్ళను, ఇక్కడే ఉంటాను షిరిడీలో. అవసరమైతే దానికోసం నేనేం చేయటానికైనా సిద్ధమే. నాకెవరైనా అండగా ఉన్నా లేకపోయినా.
నేను ఎప్పుడది సోనాలికి చెప్పలేకపోయాను నేను షిరిడీని వదిలి లండన్ రాదలుచుకోలేదని. కానీ సాయి మీ దయ వల్లే సోనాలి తన మనసు మార్చుకుంది, తనకు తానుగా సంతోషంగా. సోనాలి, ఒకవేళ నీ కోరిక కూడా ఇదే అయితే ఇక్కడ నుంచి మనల్ని ఎవ్వరూ పంపించలేరు.
ప్రహ్లాద్, వచ్చిన అతిథులందరి ముందు నువ్వు నా మాటల్ని వ్యతిరేకిస్తున్నావు.
ఆ అవును తాతయ్య, అందరి ముందు చెప్తున్నాను. నమ్మించి వెనక నుంచి అయితే వెన్నుపోటు పొడలేదుగా, విశ్వాసఘాతకం అయితే చేయలేదుగా. మీరు నన్ను ఇంట్లో ఉండనిచ్చినా ఉండనివ్వకపోయినా నాకు సమ్మతమే. నేను సోనాలి కలిసి సాయి ద్వారకామాయిలో కూడా సంతోషంగా ఉండగలుగుతాము.
ఏంటి?
కులకర్ణి సర్కార్, పిల్లల మాట ఒప్పుకోండి. బలవంతం చేయటం వల్ల సాధించేది ఏమీ ఉండదు. ప్రభాకర్, మీకు మీ భూమి లభించిందిగా, ఇప్పుడు నష్టమే ఉంటుంది? సోనాలి ఎక్కడుంటే మాత్రం. మీరు సోనాలిని లండన్ తన సంతోషం కోసమే పంపించాలనుకున్నారు. తన సంతోషం ఇక్కడే ఉన్నప్పుడు తను ఇక్కడే ఎందుకుండకూడదు?
నా మీద మీ మాటలు ఎలాంటి ప్రభావాన్ని చూపలేవు. నా జీవితంలో చిరకాల స్వప్నమిది. సోనాలి ఇంకా నా అల్లుడు విదేశాలకు వెళ్ళి నా కల నెరవేర్చాలి. నా వ్యాపారాలను చూసుకోవాలని నా చిరకాల కోరిక. ఒక చిన్న గ్రామంలో ఉండి నా కూతురు తన భవిష్యత్తుని నాశనం చేసుకోవటమనేది నేను జరగనివ్వను. నేను నిన్ను ఆఖరిసారిగా అడుగుతున్నాను, నువ్వు లండన్ వెళ్తావా లేదా?
ఆఖరిసారి నా ఆన్సర్ కూడా ఇదే, నేను షిరిడీలోనే ఉంటాను.
అదెలా జరుగుతుందో నేను చూస్తాను.
ఆగండి. సోనాలి ఇప్పుడు మీ కూతురు మాత్రమే కాదు, నా కోడలు కూడా. నా కొడుకు, నా కోడలు ఎక్కడ ఎలా ఉండాలనుకున్నా నేను వాళ్ళకి మద్దతుగా ఉంటాను. నాన్నగారు, మీరు ఇంట్లో నుంచి నన్ను వెళ్ళగొట్టాలనుకుంటే దర్జాగా వెళ్ళగొట్టండి. ఎందుకంటే వీళ్ళ బాగోగులు చూసుకునే సామర్థ్యం నాకుంది.
నేను కూడా చదువు చెప్తాను, నా కాళ్ళ మీద నిలబడతాను.
నువ్వు నాతో అన్ని సంబంధాలని తెంచుకోవాలనుకున్నావుగా. ఈరోజు నేనే నీతో బంధాన్ని తెంచేసుకుంటున్నాను.
ప్రభాకర్, ఒకరోజు మీకే వాస్తవం బోధపడుతుంది, మీ అమ్మాయే సరి అని. ఆ రోజు మీరు చాలా పశ్చాత్తాపడతారు.
హరి ఓం హరి ఓం. అమ్మా కోడలా, వీళ్ల గృహప్రవేశానికి ఏర్పాట్లు చేయండి. హరి ఓం.
కేశవ్, ఇక నుంచి నీ కోడలు బాధ్యత నీమీదే ఉంటుంది.
సాయి కోడలు కాదు, కూతురు. నాకు కోరికుండేది కూతురు కావాలని మొదటి నుంచి. ఇక ఈరోజు మీ దయ వల్ల ఆ కోరిక కూడా తీరిపోయింది సాయి. నేనొక తండ్రిలాగా ఎల్లప్పుడూ నీకు రక్షణ కల్పిస్తాను.
కేశవ్, ఈరోజు వరకు ఏ ప్రేమైతే సోనాలీకి తన తండ్రి దగ్గర దొరకలేదో ఇక నుంచి నీ దగ్గర పొందుతుంది. రాముడు మీకు మేలు చెయ్యాలి. సమయం ఆసన్నమైంది.
బాయిజా, ఏమైంది?
నాకు చాలా కంగారుగా అనిపిస్తుంది. ఎలా అనిపిస్తుందంటే ఏదో అనర్థం జరగబోతుందన్నట్టు.
అనర్థమా?
ఒక తల్లికి ఇలాంటి భయం ఎప్పుడు కలుగుతుందంటే తన బిడ్డలకేదో ఆపద కలగబోతున్నప్పుడు. కానీ నాకు ఇద్దరు కొడుకులున్నారు. మరిప్పుడు ఆపద ఎవరికి రాబోతుంది?
ప్రణామాలు సాయి. సాయి, అందరూ వచ్చేశారు. ప్రవచనం మొదలు పెడతారా?
ఈరోజు ప్రవచనం చెప్పటం లేదు.
ఎందుకు సాయి?
సాయి, మీరు ముందు కూడా సమాధానం చెప్పలేదు, ఇప్పుడు ప్రవచనం కూడా చెప్పటం లేదు. సమస్య ఏమైనా ఉందా?
సాయి, మీ ఆరోగ్యం బానే ఉంది కదా?
నాకేమవుతుంది మహల్సాపతి గారు, కానీ మనుషులు అప్పుడప్పుడు మౌనంగా ఉండటం మంచిది. ఎందుకంటే ఏదో ఒకరోజు అందరం మూగబోవాల్సిందే. ఈరోజు మౌనంగా ఉండాలనుకుంటున్నాను. కొంత సమయం ఒంటరిగా గడపాలనుకుంటున్నాను.
అత్తయ్య ఉదయం నుంచి ఇకిప్పుడు మీ ఈ మాటలు విన్నాక నాకు కూడా భయంగా ఉంది. ఏం జరగబోతుంది?
ఎవ్వరూ దిగులు పడాల్సిన అవసరం లేదు రంభా. ఒకవేళ మీరంతా ఇక్కడే ఉండాలనుకుంటే ఉండొచ్చు. నేనెటైనా బయటికెళ్తాను, ఏకాంతంగా కూర్చోవాలి.
వద్దు సాయి, మీరిక్కడే కూర్చోండి, మేమందరం మళ్ళీ తర్వాత వస్తాం.
సాయి, మీరు మా అందరి మీద దేని గురించైనా కోపంతో ఉన్నారా? అంటే ఇక్కడ ఏదీ సవ్యంగా అనిపించట్లేదు సాయి. మా వల్ల ఏదైనా తప్పిదం జరిగిందా? ఎందుకంటే ఇంతకుముందు ఎప్పుడూ కూడా ఇలా జరగలేదు. మీరు
మహల్సాపతి గారు, అంతా బానే ఉంది. ఇక మీరు బయలుదేరండి. పాటిల్ గారు, ఇక్కడికి ఎవరైనా రావాలనుకుంటే మీరు వాళ్ళని ఆపండి.
సరే సాయి, ప్రణామాలు.
అలా ఎలా చెప్పాడండి ఒంటరిగా ఉండాలని? సాయి ఎప్పుడూ తన కష్టాన్ని పైకి చెప్పుకోడు. ఏదో కారణం ఉండే ఉంటుంది. ఒకవేళ ఒకవేళ సాయి ఆరోగ్యం ఏవైనా?
లేదమ్మా, ఆయన పూర్తి ఆరోగ్యంగా కనిపిస్తున్నారు. కానీ
కానీ నేనిప్పుడే కలిసొస్తాను తనని.
వద్దు.
ఎందుకు?
సాయి చాలా ఖచ్చితంగా స్పష్టంగా చెప్పారు, ఎవరు ఆయన్ని కలవడానికి రావద్దని.
తన తల్లినే తనని కలవకుండా ఆపుతున్నాడా? ఎందుకు ఇలా చేసి నాలో ఆందోళన ఇంకా పెంచుతున్నాడు? ఇది తనకి తెలీదా? అసలు ఏం చెయ్యాలనుకుంటున్నాడు? ఇలా ఎందుకు చేస్తున్నాడు?
అమ్మా, నువ్వు శాంతంగా ఉండు. చూడు, సాయి అందరి దుఃఖాల్ని హరిస్తాడు, అందరి రోగాల్ని, అందరి కష్టాల్ని పోగొడతాడు. అలాంటి ఆయనకేమవుతుందమ్మా?
లేదు, ఏదో కారణం ఉంది, తనది దాస్తున్నాడు. అదేంటో నేను తెలుసుకునే తీరుతాను.